హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. క్రిష్ అయితే చాలా సంతోషంతో వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి నీ ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ అయిందో అని చాలా సంతోషంతో వాళ్ళ నాన్నని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ కూడా పక్కనే ఉండి చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే టపాసులు కూడా కాలుస్తూ ఆనందపడుతూ ఉంటాడు. క్రిష్ అయితే మహాదేవయ్యకి స్వీట్ తినిపిస్తూ ఉంటాడు. మహాదేవయ్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు తనకు ఎమ్మెల్యే సీటు వచ్చినందుకు. సత్య అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. మహాదేవయ్య దగ్గరికి ఒక ఆమె వచ్చి మేముంటున్న స్థలాన్ని ఒక రాక్షసుడు కబ్జా చేశాడయ్యా అని చెప్తూ ఉంటుంది. వెంటనే మహాదేవయ్య ఇంతకీ ఎవడ ఎవడు వాడు కబ్జా చేసింది అని అడుగుతూ ఉంటాడు. వెంటనే ఆమె కేశవ అని మీ మనిషే అని చెప్తూ ఉంటుంది. వాడు నా మనిషే కానీ నా మాట వినే మనిషి కాదు అని అంటూ ఉంటాడు మహాదేవయ్య. నువ్వే ఏదో ఒకటి మేనేజ్ చేసుకోపో అని అని చెప్తూ ఉంటాడు. ఆమెని మహాదేవయ్య మనుషులు బయటికి తీసుకెళ్తూ ఉంటారు. సత్య ఒక్కసారిగా ఆగండి అని చెప్తూ ఉంటుంది. మహాదేవయ్య సత్యని కోపంగా చూస్తూ ఉంటాడు. ఆవిడతో పాటు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అని చెప్తూ ఉంటుంది. సత్య వాళ్ళ అత్తయ్య ప్రాబ్లం అవుతుందని మీ మామయ్య చెప్తున్నాడు కదా, నీకు తలకు ఎక్కుతలేదా, లోపలికి వస్తావా లేదా నిన్ను అని చెప్పి సత్య దగ్గరికి కోపంగా వెళ్తూ ఉంటుంది. ఒక్కసారిగా సత్య ఆగండి అత్తయ్య అని చెప్తూ ఉంటుంది. సత్య వాళ్ళ అత్తయ్య అక్కడే ఆగిపోతూ ఉంటుంది. మహాదేవయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు సత్యపై. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.